హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము మునక్కాయ తాలింపు ఎలా చేయాలని చూపిస్తాను. మునక్కాయలు పసుపేసి ఉప్పేసి ఒక 2 విజిల్ రానియాలి. కుక్కర్లో పెట్టుకున్నాను, తొందరగా అవుతుంది అనేసి. తిరాబాద్కి ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, కరివేపాకు, శనగిత్తనాలు కచ్చపచ్చగా దంచుకున్నాను. కారము, ఉప్పు కాస్త తీసుకోవాలి. దానికన్నా ముందు ఫస్ట్ బాండ్లీలో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కుతానే ఆవాలు వేసుకోవాలన్నమాట. ఆవాలు వేసుకొని కాస్తంత ఉద్దిపప్పు, శనగబ్యాళ్ళు కాస్తంత, జీలకర్ర కాస్తంత వేసుకోవాలి. అవన్నీ ఫ్రై అవుతానే ఎర్రగడ్డలు పొడుగు పొడుగుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డలు ఫ్రై అవుతున్నప్పుడే కాస్త పసుపు వేసుకోవాలి, కొద్దిగా వేసుకోవాలి. ఆల్రెడీ మనం దాంట్లో వేసుకున్నాం కాబట్టి మునక్కాడల్లో తెల్లగడ్డలు కచ్చపచ్చగా దంచేసుకోండి. కొత్తిమీర, కరివేపాకు రెండు ఇప్పుడే వేసుకోవాలి. కరివేపాకు బాగా మగ్గాలి. తెల్లగడ్డలు, కరివేపాకు, కొత్తిమీర మళ్ళీ చివర్లోనూ వేసుకుంటాం కాస్తంత. కాస్త ఆయిల్లో ఫ్రై అయినాక ఇప్పుడు మనం ఆల్రెడీ మునక్కాయలు ఉడికించి పెట్టుకున్నాం కదా, ఇందులోకి వేసుకోవాలన్నమాట. ఆయిల్లో ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్యలో కాస్తంత గ్యాప్ పెట్టుకొని మనము కారానికి తగినంత ఇప్పుడే వేసుకోవాలన్నమాట. మధ్యలో వేసుకుంటే కాస్త పచ్చిదనం అంతా పోతుందని మధ్యలో ఇలా వేసుకొని వేయించేసి తర్వాత ఆయిల్లో బాగా కలిసేటట్టు తర్వాత ఇది ముక్కలన్నీ బాగా కలపాలి. ఉప్పు కాస్త వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఉడకపెట్టేటప్పుడు వేసింటాము, ఇప్పుడు కాస్త వేసుకుంటే సరిపోతుంది. కారము మీకు కారానికి తగినంత వేసుకోవాలి. నేను ఒక అర స్పూన్ వేసుకున్నాను. బాగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు బాగా కలబెట్టాక మనం శనగిత్తనాలు కచ్చపచ్చగా దంచుకుంటాం కదా, అది ఇలా వేసి ఇది సాను ఒక 2 నిమిషాలు వేసి కలబెట్టుకోవాలి బాగా. మనకిప్పుడు మునక్కాయ తాలింపు రెడీ. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకొని చివరగా కొత్తిమీర వేసుకుంటున్నాను. మన మునక్కాయ తాలింపు చాలా బాగుంటుంది, అన్నంలోకి చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోవద్దండి ఫ్రెండ్స్, ప్లీజ్.